ఇక్కడ చూడండి, chepala pulusu అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ chepala pulusu మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి వీడియో chepala pulusu అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి, నేను కిలో చేపలు అయితే తీసుకున్నాను. శుభ్రంగా ఒక నాలుగు సార్లు అయితే కడిగేసుకొని ఉప్పు వేసుకొని కడిగేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి మొదటిగా పసుపు అయితే తీసుకుంటున్నానండి, ఒక హాఫ్ స్పూన్. అలాగే రాళ్ళుప్పు అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు మనం చేపలకి కారం తగినంత అయితే వేసుకుంటున్నానండి. కారం సరిపోయినంత ఒక మూడు స్పూన్లు అయితే వేసుకున్నాను నేను. మీ కారానికి సరిపడినంత మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే ఒక రెండు స్పూన్ల దాకా అయితే ధనియాల పొడి అయితే తీసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని మసాలాలు బాగా కలుపుకుందామండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంకా ఆయిల్ వేసేసి మొత్తము మసాలాలు బాగా చేపలకు పట్టేటట్లు బాగా కలుపుకోవాలండి. ప్రతి చేపకి పట్టేటట్లు బాగా కలుపుకోండి. మసాలాలు పడితే బాగుంటుందండి ఫిష్ పులుసు. చూడండి, అన్ని కారం ఉప్పు బాగా మసాలాలు బాగా పట్టేటట్లు బాగా కలుపుకున్నానండి చేపలకి. ఇలా ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాల దాకా అయితే మనం అలాగే మూత పెట్టేసి పెట్టేసుకుందామండి. చూడండి, మూత పెట్టేసుకొని సైడ్కి అయితే పెట్టేసుకుందాం. చూడండి, ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి చేపల పులుసుకి అయితే. అందులోకి అయితే ఇంకా ఆయిల్ అయితే వేస్తున్నాను. చూడండి, ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. చిన్నగా కట్ చేసుకోవాలి.
ఆనియన్స్ అయితే కొద్దిగా కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలండి. ఇందులోకి పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి. కొద్దిగా అండి. ఇప్పుడు ఇందులోకి అయితే చిన్నగా తరిగేసుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. ఇవి కూడా వేసి ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకుందామండి. ఇప్పుడు చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా మనకు చేప ముక్కలు బాగా మసాలా పట్టేసుకున్నాయండి. ఇప్పుడు మనము అందులోన వేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ చేప ముక్కలన్నీ వేసుకున్నాం కదండి. నేను ఇక్కడైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకున్నానండి. నానపెట్టుకున్నాను ఒక పది నిమిషాల ముందర అయితే. ఇంకా చింతపండు నీళ్ళు అయితే వేస్తున్నానండి. ఇక్కడ చూడండి, చేపలు మునిగే వరకు అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇందులోకి కొద్దిగా చింతపండు రసము అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నానండి. చూడండి, మునిగే వరకు అయితే వాటర్ వేసేసుకొని మనము ప్లేట్ అయితే ముచ్చుకుందామండి. ఇందులో పెట్టేసుకొని ఒక పది నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి చేప ఉడికే వరకు అయితే. చూడండి, మనకు ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇలా ఉడుకుతూ ఉండగా మనము ఒకసారి స్పూన్తో ఇలా కదుపుకుందామండి నిదానంగా. ఇలా ఒక్కొక్క పీసు తిప్పేసుకుందాం అనమాట. చూడండి, ఇలా అన్నీ ఒకసారి తిప్పేసుకోవాలి మనం. చూడండి, ఇలా అన్నీ ఒకసారి తిప్పేసుకున్నాను నేను. ఇంకా మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. చూడండి, ఒకసారి ఇలా కలుపుకుందాము క్లాత్తో అయితే. ఇంకా స్పూన్ పెట్టకూడదు కాబట్టి ఇంకా ఇప్పుడు ఇలా అంతా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం అయితే చెక్ చేసుకుందామండి. మనము ఇంకా స్పూన్ అస్సలు పెట్టకూడదండి. స్పూన్ పెడితే అన్నీ చిదిగిపోతాయి అన్నమాట ముక్కలు అయితే. ఇంకా ఇక్కడ ఉప్పు కారం చెక్ చేసుకుంటున్నా నేనైతే.
సరిపోయింది ఉప్పు కారం. ఇంకా ఇప్పుడు చూడండి కొద్దిగా కరివేపాకు అయితే వేసుకుంటున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని ఇలా ఒకసారి కదుపుదామండి చేప ముక్కల్ని. ఇంకా ఇది ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత చివరిగా అయితే ఇంకా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే అండి. చూడండి ఇప్పుడు ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఇంకా చివరిగా కొత్తిమీర అయితే వేస్తున్నానండి. చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇది ఒక రెండు నిమిషాల తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడమేనండి. ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది మనకు. చూడండి మీకు చూపిస్తాను. చూడండి చేప ముక్క అయితే ఉడికింది మనకు. చూడండి ఉడికింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది కదా. ఇంకా అన్నం కూడా రెడీ అయిందండి. ఇంకా అన్నంలోకి అయితే తిని చూపిస్తాను టేస్ట్ ఎలా ఉందో. No changes, faces change అయిపోయినాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ ఎలా ఉందో తిని అయితే చెప్తాను. టేస్ట్ అయితే సూపర్ ఉందండి.
చేప కూడా చాలా బాగా ఉడికిందండి. చేప ముక్కలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. అలాగే మీరు కూడా ఎలా చేశారో కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.